నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు జనవరి అనగానే అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని. నిజానికి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరిలో మరి కొత్తగా మనకేం మార్పు ఉంటుంది ఏంటి అంటే, నిజానికి మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రీయతలో మనం ఎప్పుడూ కూడా సంవత్సర ఫలితాలు అనేవి తెలుసుకునేటప్పుడు ముఖ్యంగా ఉగాది నుండి ఉగాది వరకే మనం తెలుసుకుంటాం. కానీ ఇది మన కన్వీనియన్స్ కోసం పెట్టుకున్నటువంటి గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారంగా కొత్త సంవత్సరం ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తము ఇదంతా ఒకటి సిద్ధాంతం ఉంది కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరము అని చెప్తున్నాం. కానీ ప్రతి మాసంలో ఎలాగైతే మన గ్రహాలు గోచార రీత్యా సంచారం జరుపుకుంటాయో, సంచారం జరుగుతూ ఉంటుందో అదే ఉంటుంది. ఇక్కడ కొత్తగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు కానీ గ్రహాల యొక్క గమనంలో కానీ ఎప్పుడు వాటి వాటి స్థితిని బట్టి, అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి మారడానికి కొంత సమయం పడుతుంది. చంద్రుడికైతే రెండున్నర రోజులకి ఒకసారి, అలాగే మరి ఇంకా మిగతా వాటికి ఒక శనిగ్రహం చూస్తే మనకు తెలుసు పద్దెనిమిది అంటే చాలా పెద్ద గ్రహాలకు ఒకలాగా, చిన్న గ్రహాలకు ఒకలాగా, నెల లోపల తిరిగే వాటికి నలభై ఐదు రోజుల్లో తిరిగేవి, రవి లాంటి వాడు కరెక్ట్గా నెల వచ్చేసరికి మారుతూ ఉంటాడు. ఇలాంటివి గ్రహాల యొక్క గమనం ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి అంటే గోచార రీత్యా ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని కనుక మనం ముందు చూసినట్టయితే ఈ మాసంలో మనకు ముందు నుండి ఉన్నట్టుగానే రాహువు మనకి మీనరాశిలో ఉంటుంది, కేతువు కన్యారాశిలో. ఇది దాదాపుగా చాలా నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలు కాబట్టి ఇప్పుడప్పుడే మారే పరిస్థితి లేదు అన్నట్టుగా మనకు కొంతకాలం నుండి ఉన్నాయి. సరే, గురు వృషభంలో ఉన్నాడు, సేమ్ వక్రించే ఉన్నాడు. తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ వక్రగతిలో ఉన్నాడు. కాకపోతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ వెనక్కి వెళుతూ ఉన్నాడు, అంటే మిథున రాశిలోకి వెళుతూ ఉన్నాడు. తర్వాత ఇక బుధుడి దగ్గరికి వచ్చేసరికి వృశ్చికంలో ఉన్నాడు. నాలుగో తారీఖు మారి ఆయన ధనుసులోకి వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి మకరంలోకి ప్రవేశిస్తాడు. ఇది మనకు బుధుడి యొక్క గ్రహస్థితి. ఇక రవి రవి ప్రతి మాసానికి ఒకసారి మారుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మాసంలో రవి యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువ. ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి మకరంలోకి రా మారడం వల్లే మనకి కొన్ని మార్పులు, ఉత్తరాయణ కాలం రావడం కానీ మకర సంక్రాంతి రావడం కానీ జరుగుతుంది. అలా రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక శుక్ర శనులు ఇద్దరూ కూడా మనకి కుంభరాశిలో కనిపిస్తారు. మీనరాశిలో రాహు ఉన్నాడు అని చెప్పుకున్నాం. అయితే శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి మీనరాశిలోకి వెళ్ళడం అనేటువంటిది ఉంటుంది. మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు, అంటే గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది, మరి ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితం కనిపిస్తుంది? ఎందుకు అంటే మనకి కొన్ని యోగించే గ్రహాలు ఉంటాయి, కొన్ని యోగించని గ్రహాలు ఉంటాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వీటన్నింటి మీద మన యొక్క గ్రహస్థితి ఉంటుంది. ఏ మాసానికైనా, ఏ పక్షానికైనా, వారానికైనా దినఫలాల వరకు చూసుకున్నప్పటికి కూడా ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉంటుంది. అలా మారుతున్నప్పటికి కూడా మనం దినఫలాలు చూసుకునే వాళ్ళు ఉంటారు, వారఫలాలు ఇలా చూసుకుంటూ ఉంటాం. దీనికి కారణం ఏమిటి అంటే ఏదైనా సరే జరగబోయే పరిస్థితులలో వచ్చేటువంటి గ్రహాల మార్పు వల్ల మనకి ఏదైనా అనారోగ్యం, లేకపోతే ఆర్థిక ఇబ్బంది, లేక ఉద్యోగ చలనం ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు దానికి తగు జాగ్రత్త తీసుకోవడం కోసం, లేదా కొన్నిసార్లు ఆ గ్రహాలని సంతుష్టిపరచడం కోసం మనం చేసేటువంటి గ్రహాల యొక్క పరిహారాలు ఇవి తెలుసుకుంటే గనక మనకు రాబోయే కష్టం నుండి కొంత తగ్గించుకోవడం, లాభం ఉంది అంటే దాని సద్వినియోగం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ఫలితాలను, అంటే మాస ఫలితాలు కానీ, వార ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, దిన ఫలితాలు కానీ తెలుసుకుంటూ ఉంటాం. మొదటి పక్షంలో ఉండేటువంటి గ్రహస్థితి మరి ఎలా ఉంది అంటే, మొదటి పక్షంలో జనవరి రెండు వేల ఇరవై ఐదు గాను మొదటి పక్షంలో మనకి మీనరాశిలో రాహు ఉంటాడు, గురువు వక్రించి వృషభంలో ఉన్నాడు, కుజుడు వక్రించి కర్కాటకంలో ఉంటే కన్యలో కేతువు, ఇది మనకు కనిపిస్తుంది. బుధుడు మనకి నాలుగవ తారీఖు వరకు మొదట వృశ్చికంలో ఉండి తదుపరి మనకి అంటే ఈ మొదటి పక్షం వరకు ధనుసు రాశిలో ఉంటాడు. ఇక రవి ధనుసు రాశిలో పదమూడవ తారీఖు వరకు ఉండి పద్నాలుగవ తారీఖు మకరంలోకి మారుతూ ఉన్నాడు. ఇక శని శుక్రులు ఇద్దరు కూడా కుంభరాశిలో ఉంటారు. ఇది ఈ మొదటి పక్షం యొక్క గ్రహస్థితి. ఇక రెండవ రాశి రెండవ పక్షంలో అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు రెండవ పక్షానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే గ్రహ గ్రహాల యొక్క గమనం ఎలా ఉంది అంటే ముందుగా రాహువు మీనంలో ఉన్నాడు, గురువు వక్రించి వృషభంలో ఉన్నాడు, కుజుడు వక్రించినటువంటి స్థితి మొదట పదిహేను నుండి దాదాపు ఇరవై తారీఖు వరకు కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి నుండి మనకి మిథునంలోకి కనిపిస్తాడు. ఇక తర్వాత కేతువు కన్యలో ఉంటాడు, బుధుడు మనకి ముఖ్యంగా ధనుసు రాశిలో కనిపిస్తాడు, రవి వచ్చేసరికి మకర రాశిలో ఉంటాడు. ఇక శుక్ర శనులు ఇద్దరిని కనుక చూస్తే ముందుగా కుంభరాశిలో ఉన్నటువంటి కుంభరాశిలో ఉండి శుక్రుడు మాత్రం ఇరవై ఎనిమిదో తారీఖు మళ్ళీ మార్పు చెందుతాడు మీనంలోకి. ఇది రెండవ పక్షం యొక్క గ్రహస్థితి. అందులో భాగంగా మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు మనం ముందుగా రాశి వారిగా అంటే ఒక్కొక్క రాశి ద్వాదశ రాశులకు ఫలితాలు తెలుసు. తదుపరి రాశి mithuna rasi. mithuna rasi వారికి గనక చూస్తే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు చాలా తక్కువగా ఉన్నాయి. చాలా వరకు దోషమైతే ఏమీ ఉందని కాదు, కానీ ఇక్కడ గురుడు కొంత అనుకూలంగా ఉన్నాడని చెప్పొచ్చు. అష్టమాధిపతి వీళ్ళిద్దరూ కూడా జన్మ రీత్యా ఉన్నటువంటి కుజుడి వల్ల కొద్దిగా దోషాలు అయితే ఉంటాయి. ఎట్లా అంటే మనకు బుధుడు ఉండేటువంటి స్థానం కానీ, దశమ రాహు ఉండేటువంటి కానీ ఇవన్నీ కూడా కొద్దిగా కష్టం. అయితే ఇక్కడ ఒక నిమిషం నాన్న, గురుడు అనుకూలము అని చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ మరి ఒక అనుకూలమైనటువంటిది ఏంటంటే కేవలం రాహు మాత్రమే. దశమంలో ఉన్నటువంటి రాహుడు మా రాహు మాత్రమే అనుకూలం. గురుడు పెద్దగా లాభం చేయకపోయినా నష్టం చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు తప్ప ఇంకెక్కడా కూడా యోగించేటువంటి గ్రహాలు కనిపించినటువంటి పరిస్థితి మిథున రాశి వారికి కనిపిస్తుంది. అయితే రాహు వల్ల ఏం లాభం ఉంది అంటే మానసిక ఆనందం ఉంటుంది, మానసిక సౌఖ్యం ఉంటుంది, భోజన సౌకర్యం ఉంటుంది, చక్కగా ఏది చేయాలన్నా ఉంటుంది, అన్నిటికంటే మించి బలం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, శక్తి ఉంటుంది. వ్యాపారాలలో కూడా అంటే భోజన సౌఖ్యం బాగా ఉంది అంటే మనకు శారీరక ఆరోగ్యం ఉంటుంది, మానసిక ఆరోగ్యం ఉంటుంది. అట్లాగే ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంది అంటే మనకు ఆర్థిక వ్యవస్థలో బాగుంటుంది. ఈ రెండు బాగున్నప్పుడు మిగతా అన్నీ ఎలా ఉన్నా కూడా మనం సమన్వయం చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళొచ్చు అంటే ఆర్థికంగా బాగుంది, ఆరోగ్యంగా బాగుంది, ఈ రెండు బాగున్నప్పుడు ఇంకా మిగతా పనులు అనవసరమైనటువంటి వాటి కొత్త ఇన్వెస్ట్మెంట్స్, కొత్త వెంచర్స్, కొత్త కొత్త ఆలోచనలు, ఉన్నదాన్ని కూలగొట్టడం, ఉన్న ఉద్యోగాన్ని మానేయడం, కొత్త ఉద్యోగానికి ప్రయత్నాలు చేయడం, ఇలాంటివి ఏవి చేయకుండా ఉంటే ఈ మాసంలో ఏ గ్రహాలు యోగించకపోయినప్పటికీ, ఏ గ్రహాల అనుకూలత లేకపోయినప్పటికీ, కేవలం ఒక రాహు మాత్రమే అనుకూ అనుకూలించినప్పటికీ చాలా బాగుంటుంది. అయితే మిథున రాశి వారికి ఒక విషయం చెప్పొచ్చు. గత నెలన్నర రోజులుగా మనం చూస్తున్నటువంటి కాలమాన పరిస్థితులలో చాలా కష్టాలే ఉన్నాయి. ఇప్పుడు ఆ కష్టాల మీద కనుక చూస్తే జనవరి రెండు వేల ఇరవై ఐదులో కనుక చూస్తే అప్పటి మీద గత నెలన్నర రోజులు పడుతున్నటువంటి కష్టంలో అది తగ్గి పాజిటివ్గా కనిపిస్తుంది. కొంత ఈ జనవరి కొత్త ఆంగ్లేయ ఆంగ్ల ఆంగ్లేయుల మన నెలలో మొదలయ్యేటువంటి కార్యక్రమంలో కొద్దిగా శుభారంభం కనిపిస్తుంది, కొంత పాజిటివ్గా కనిపిస్తుంది. కాకపోతే ఏంటి, మనకున్న దాంట్లో ఇది ఉంది, సంతృప్తి పడుతున్నాం. ఇంతకుముందు కూడా గత గత నెల రోజులుగా ఏ ఉద్యోగం వస్తే దాంతో సంతృప్తి, ఏ భోజనం తింటే దాంతో సంతృప్తి, ఇలా ఉండేటువంటి పరిస్థితి బాగా మానసిక స్థితి మనకు మిథున రాశి వారికి కనిపించింది. ఇప్పుడు కూడా అలా ఉంటూనే అప్పటికంటే కొంత పాజిటివ్గా ఉంది కాబట్టి ఇంకొంత ఆనందాన్ని పెంచుకుంటే ఆరోగ్యరీత్యా ఆనందంగా ఉన్నాము, శారీరకంగా ఆనందంగా ఉన్నాము, ఆర్థిక రీత్యా ఆనందంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఏది లభిస్తే అదే సంతోషం అనుకుని అనవసరపు విషయాల్లో తలదూర్చకుండా, అనవసరమైనటువంటి మధ్యవర్తిత్వాలు చేయకుండా, అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా ఈ నెల రోజులు కనుక గడిపితే చక్కటి సంతోషకరమైనటువంటి స్థితి ఉంటుంది. జనరల్గా ఉన్నదాంతో సంతృప్తి పడే లక్షణం చాలా ఎక్కువగా ఉంది. అలాగే పాజిటివ్ హోప్ అనేది అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఓపికను పరీక్షించే సమయం కూడా ఇదే అని చెప్పొచ్చు. అంటే సరే గత కొంతకాలంగా ఇలా ఉంది కదా అని ఓపిక పట్టాం, ఇంకెన్ని రోజులు ఓపిక పడతామని ఇప్పుడు ఇప్పటి వరకు పట్టిన ఓపికలో కొద్దిగా కోపం తెచ్చుకోనో కొద్దిగా ఛీ ఎన్ని రోజులు ఇలా ఉంటాం, ఏదో ఒకటి కొత్తది మొదలు పెడదాం అనేటువంటి అనవసరమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళకండి. ఇప్పుడు కూడా అదే కంటిన్యూటీ అయితే ఈ ముందు కంటే కొంత పాజిటివ్గా ఉన్నటువంటి ఈ స్థితిలో చాలా మనకు అనుకూలమైనటువంటి పరిస్థితి ముందు ముందు రాబోతుంది. కాబట్టి దానికి పునాదిగా నాందిగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ నెల పనిచేస్తుంది. కాబట్టి కొద్దిగా ఓపిక శ్రద్ధలతో కనుకుంటే ఆర్థికంగా బాగుంది, ఆరోగ్యపరంగా బాగుంది. కొత్త కొత్త పనుల జోలికి వెళ్లకుండా, కొత్త విషయాల్లో జోలికి వెళ్లకుండా, కొత్త మనుషులతో పరిచయాలు పెంచుకోకుండా ఉన్న దాంట్లో ఉన్నది ఉన్నట్టుగా ఉంటే కనుక మంచి కాలం వస్తుంది అని చెప్పొచ్చు.